Audio Jungle.
నిలబడరా అట్లా. అరే ఓ తిరు.
గ్రామంలో ఆరోగ్య ఉప కేంద్రము గతం నుంచి గాంధీ దగ్గర ఉండేది. నిన్న ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి అక్కడికి బీసీ కాలనీ కిందికి ఒక కిలోమీటర్ లోపలికి అడవిలో మన గ్రామ సర్పంచ్ గారు పర్మిషన్ ఇచ్చినట్టున్నారు, అక్కడ కట్టడం జరిగింది. అది చాలా ఇబ్బందికరంగా మాకు దూరంగా మారింది. ఇక్కడ మా ఇది ముస్లిం వాడ, కుమ్మరివాడ, చాకలలు, మిగతా ఇక్కడి నుంచి అక్కడికి పోవాలంటే రెండున్నర కిలోమీటర్లు అవుతుంది కాబట్టి ఊరు అవతల ఉంది కాబట్టి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. చిన్నపిల్లలు ఉంటారు, షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, చాలా పేషెంట్లు ఉంటారు కాబట్టి రోజు ఆరోగ్య సంబంధించిన విషయమే ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి మా గ్రామ పంచాయతీ ఏరియా కానీ లేదంటే మేము ఎంపీడీఓ గారిని కోరినాం, శ్రీశక్తి భవన్లో రూమ్ ఇవ్వమని అడిగినాం, సానుకూలంగా స్పందించారు.
లేదండి.
సెక్రటరీ గారు కూడా చెప్పినాం, తీసుకోమని చెప్పిండ్రు. ఇక్కడ ఈ రెండు మూడు రోజుల్లో షిఫ్ట్ చేయడానికి మాకు అధికారులు అనుమతించాలి. అదేవిధంగా మాకు తాళం కూడా అప్పచెప్పాలి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు రావడానికి మంచిగా ఉంటుందని, ఇది గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. మేము ప్రైవేట్ చూపించడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు కిరాయిలు ఇవ్వట్లేదు అని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి మనకు మంచిగా ఉంటుంది కాబట్టి మాకు ఇది ఊర్లోనే ఉంది కాబట్టి ఇది అనుకూలంగా ఉంది. దీనికోసం మేము గ్రామస్తులం అందరం కూడా ఏకీభవించి మా గల్లీ నుంచి కానీ మా గ్రామ పంచాయతీ నుంచి కానీ అందరం కలిసే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.